ఇది మనకి ఈ ఇల్లు ఒకటి లేదు సార్ మనకి.
ఆ! ఓకే అండి. ఎక్కడ మీది?
మాది తణుకు దగ్గర కాకరపూడి సార్. మనకు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఇల్లు ఇస్తలేదు. కాళ్ళ గుర్తు మీద కట్టుకున్నాం సార్ మనం.
ఎందుకని మీకు వైట్ కార్డ్ లేదా?
లేదు సార్, మన ఫ్లాట్ మా నాన్న వాళ్ళ మమ్మీ ఇవ్వలేదు సార్ మాకు. సొంత స్థలం అన్నది లేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము ఇలాగే ఉంటున్నాం. నాకు తెలిసిన కాడి నుంచి
కాదండి, రేషన్ కార్డ్ ఉందా మీకు?
ఉన్నది సార్.
మరి ఎందుకు ఇవ్వలా మీకు?
మొన్న వైఎస్ ప్రభుత్వంలో ఇవ్వలేదు సార్ మాకు.
అది ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నా.
కాల
రీజన్ చెప్తారు ఇవ్వనప్పుడు.
అంటే మేము వెళ్ళాం సార్, చాలా మంది దగ్గరికి వెళ్ళాము. మాకు ఇల్లు అన్నది అడిగితే కూడా అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అన్నారు.
హ్మ్.
తర్వాత నాన్నగారు కొంచెం తాగి తిడతారండి రోడ్డుకి, ఇలా అదే ఇల్లు ఇవ్వలేదని తిట్టేందుకు సార్.
హ్మ్. సరే, మీరు తణుకా? తణుకా మీది?
తణుకు దగ్గర కాకరపూడి సార్ మాది.
సరే, సరే. మీకు నేను ఒక నెంబరు మెసేజ్ పెడతాను ఇప్పుడు. మా వాడితో టచ్‌లో ఉండండి. ఒకసారి మీ సచివాలయం సెక్రటరీ గారి నెంబర్ పెట్టండి.
సార్ సచివాలయం సచివాలయం కూడా వెళ్ళాం సార్.
నేను చెప్పేది వినండి.
వెళ్తే కూడా మనకి ఎలాంటి నాన్నగారికి కూడా యాభై సంవత్సరాలు వచ్చిన పెన్షన్ కూడా రావట్లేదండి.
బ్ర బ్రదర్, బ్రదర్ ఒకసారి నేను చెప్పేది వినండి. ఒకసారి మా వాడితో టచ్‌లోకి వెళ్ళండి మీరు. ఇప్పుడే ఇప్పుడే నెంబర్ పెడతాను. మీ మీ secretary number నాకు పెట్టండి.
Okay sir, ఓకే సార్.
పెట్టిన తర్వాత మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు పెట్టి మీకు ఏదైతే కనుక సమస్య ఉందో, మీరు తెలుగు వస్తే తెలుగు, ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్‌లో నాకు పెట్టండి. నే
అంటే నాకు నేను చదువుకోలేదు సార్, నేను రాయలేను.
ఆ!
మీకు ఒకసారి మా ఇల్లు కూడా మీకు వీడియో కాల్ చేసి కూడా చూపిద్దాం అనుకున్నాను సార్, ఎందుకంటే ఇన్స్టాలో చూస్తేనండి.
ఆ! రా రాయకపోతే మీరు రాయకపోతే పని చేయండి. మా వాళ్ళకి చెప్పండి. మా వోళ్ళు రాసి నాకు ఇస్తారు. లేదంటే గనక మీరు ఏదన్నా ఒక టైపింగ్ చేసుకుని మీరు వెళ్ళి ఒకసారి కలెక్టర్ గారికి పెట్టండి.
కలెక్టర్ గారికి అంటే మనకి తెలియదు సార్, అది కొంచెం అదొకటి సార్. మాకు కరెంటు కూడా లేదు సార్. కరెంటు కాళ్ళకొట్టు మీద కడిగితే కూడా వాటర్ కలెక్షన్ కూడా అడిగితే కూడా ఇస్తలేదు సార్. తర్వాత కరెంటు కూడా ఇల్లు అడిగితే లైన్ మ్యాన్ మీకు ఇవ్వము, కరెంట్ ఎలా ఇస్తారు కాళ్ళకొట్టు మీద కానీ ఇలాంటి చాలా మాట్లాడుతున్నారు సార్. ఏంటంటే ఊర్లో పెద్దలందరూ కూడా ఇల్లు కూడా ఎవరో పట్టించుకుంటలేదు సార్. కొంచెం నాన్నగారి గురించి తాగి తిడతారు అంటున్నాను కదండి.
మీ సార్ మీ సర్పంచ్ ఏం చేస్తున్నాడు?
సర్పంచ్ ఏమో సార్, అసలు ఎవరో పట్టించుకుంటలేదు సార్ మాకు. ఎందుకంటే మాది చెప్తే మా బతుకు చాలా దరిద్రంగా ఉంది సార్. ఇప్పుడు ఇన్స్టాలో చూసి నెంబర్ చూసి కాల్ చేశాను సార్ నేను. ఎందుకంటే నాన్నగారు నడుగు రావడానికి అన్నారు, ముగ్గురు మొగ్గులు అండి. అన్నయ్య పెద్ద అన్నయ్య ఏమో వేరే ఆమె వెళ్ళిపోయాడు, చిన్న అన్నయ్య వాళ్ళు ఆమె చేసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళ భార్య కూడా చనిపోయింది. ఇద్దరు పిల్లల్ని కూడా మేమే చూస్తాం. అమ్మ నాన్న చిన్నప్పుడు నాకు తెలిసిన మటుకు ఇప్పటి వరకు కూడా మాకు ఇల్లు లేదు సార్. చాలా చింత బయట అడుక్కునే వాళ్ళకన్నా దారుణంగా బతుకు బతుకుతున్నాం మేము.
సరే, నేను నేను మీకు ఒక నెంబర్ మెసేజ్ పెడతాను.
హలో,
మా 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 వాడితో టచ్‌లో ఉండండి.
ఒకసారి మీకు మీరు ఒక్కసారి వీడియో కాల్ ఒక్కసారి మీరు వీడియో కాల్ ఎత్తితే సార్ నా ఇల్లు నేను ఎక్కడ ఉన్నానో కూడా మీకు చూపిస్తాను.
నేను సరే చేయండి.
హ్మ్.
చూడండి, ఇదండి, ఇదేమో కాలువ సార్. మొత్తం
హ్మ్.
ఎంత చెత్తగా ఉంటుందో చూడండి. మీకు అంతా మొత్తం ఒకసారి లొకేషన్ కూడా చూపిస్తాను.
హ్మ్.
ఇదిగోండి, ఇది కాలువ సార్, మురికి కాలువ.
హ్మ్.
ఇదిగోండి, ఇదే నీళ్లు.
హ్మ్.
ఈ రోడ్ల మీద గవర్నమెంట్ స్థలంలో ఇది కట్టుకున్నాం సార్. ఇంకెలాగా
హ్మ్.
ఇదిగోండి సార్, మీరు ఇల్లు కూడా చూడండి ఒకసారి. అంటే మొత్తం ఏమీ లేదు సార్ మాకు. ఇల్లు కూడా వెనక్కి వెళ్ళిపోయింది సార్ మొత్తం.
హ్మ్.
కరెంటు కూడా బ్రాహ్మణులు ఇచ్చారు సార్ ఏదో ఇలాగ. ఇంకో కరెంటు కూడా ఈ పక్కన వాళ్ళు ఇంటికాడ నుంచి లాక్కున్నామండి.
హ్మ్.
ఇదే సార్ ఇల్లు మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది సార్, మొత్తం కాలువ వైపు వెళ్ళిపోయింది ఇల్లు కూడా.
హ్మ్.
వాటర్ కూడా లేదు సార్ మాకు. వాటర్ మోసుకోవాలన్నా కూడా ఇంకోండి ఇంకా దూరం నుంచి మోసుకోవాలి సార్ బ్రాహ్మణులు.
సరే, మీరు మీరు ఒక పని చేయండి. మీరు ఒక పని చేయండి.
చెప్పండి సార్.
మీరు మీ విషయాన్నంతా కూడా ఒకసారి ఆహ్, నాకు ఒక లెటర్ టైపింగ్ చేసి నాకు పెట్టించండి. మీరు బయటికెళ్ళి, మీరు దగ్గరలోకెళ్ళి మీ విషయాన్నంతా కూడా ఒక లెటర్ టైపింగ్ చేయించి నా నాకు పెట్టండి.
కొద్దిగా ఇది ఒక్క హెల్ప్ చేసి పెడితే సార్ మీకు.
నే నేను వస్తానండి. నేను నేను మీ దగ్గరికి వస్తా.
Okay sir.
హ్మ్. సరే.
ఎందుకంటే ఎవ్వరు పట్టించుకోలేదు సార్, మొత్తం పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. ఎందుకంటే ఇన్స్టాలో చూసి ఇప్పుడు నిజంగా చెప్తాను సార్, కాల్ చేసి మీకు, ఎందుకంటే మీలాంటి
చిన్న నువ్వు బాధ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు కానీ మీరు చె మీరు చెప్ అవసరం అవసరం.
మీలాంటి సపోర్ట్ చేసి ఒక్క చిన్న ఇల్లు ఇప్పిస్తే చాలు సార్ నాకు, మీ కాల్ అట్టుకుంటాను.
సరే సార్. సరే. సరే.
ఇది ఒక్క ఒక్క హెల్ప్ చేయండి సార్, ఎందుకంటే.
నా నా నాకు లెటర్ టైపింగ్ చేసి పెట్టు, నేను పెడతాను. అవసరం చంద్రబాబు నాయుడుకి పెడతాను, నువ్వు పెట్టు.
Okay sir.
హ్మ్.